ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి సనాతనం అంటారు, ఆర్ఎస్ఎస్ అంటారు, బజరంగ్ దళ్ అంటారు. ఇప్పుడు వీళ్ళకి సంబంధించి మీరు అనేకమైన పాటలు రాశారు కదా, సాహిత్యం మనువాద సాహిత్యానికి వ్యతిరేకంగా అనేకమైన పాటలు రాసినప్పుడు ఏం బెదిరింపులు కానీ థ్రెట్స్ కానీ మీకు రాలేదా? అసలు ఏం భయం లేకుండా మాట్లాడుతున్నారు?
నేను చెప్పేది నిజమైనప్పుడు నేను ఎందుకు భయపడాలి? ఈరోజు ఒకవేళ చాలా మంది అంటే ఫోన్లు చేసి చంపేస్తాము, నరికేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పి చాలా బెదిరింపు కాలు వచ్చినాయి.
వచ్చినాయి అసలు థ్రెట్స్ అట్లా భయపడలేదా?
నేను భయపడడానికి
ప్రాణం మీద లేకపోతే
పుట్టినాను కాదు, నేను భయపెట్టడానికి పుట్టినాను. నేను ఎట్లా భయపడతా?
అంటే ఇక్కడ మీరు రాశారు ఏమైపోయే వాళ్ళం ఒక పాట రాశారు.
అవును
అంతకంటే ముందు వినుడి వినుడి దేవుళ్ళ కథ అనే పాట రాశారు.
అవును,
అనేకమైన అంటే బ్రాహ్మణ ఆధిపత్యాన్ని అంటామా, ఆర్ఎస్ఎస్ మనువాదాన్ని మొత్తం ఎండగాల్చే పాటలు రాసినప్పుడు ఎట్లా?
నేను అదే కాదు, అంటే భారతదేశంలో రామాయణ మహాభారతాలను ఇట్టున్న వాటిని తీసి ఇట్లా బోట్ల పడేసినాను. నా సమాజము ఈ తప్పుడు గ్రంథాలను చదువుతూ, ఈ తప్పుడు గ్రంథాలు చెప్పే మాటలు వింటూ యథార్థాన్ని మర్చిపోతున్నాయి అని చెప్పి ఆ తప్పుడు గ్రంథాల తుప్పునంత వదలడం కోసమే నేను అది వినుడి వినుడి దేవుళ్ళ కథ అనే పాట రాసినాను. వినుడి వినుడి దేవుళ్ళ కథ అలనాడు జరిగనొక వింత కథ, నిజము నేటికి తెలుపనిది రామాయణము అను గ్రంథమట. బ్రాహ్మణ శక్తులు కుట్రలతో రావణుడిని బలి చేసే కదా వినుడి, అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ అలనాడు జరిగనొక వింత కథ.
ఓకే. ఆ పాట తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దాదాపు అందరూ చాలామంది వినుంటారు. కాబట్టి ఇప్పుడు అప్పుడు ఆ పాట రాసినప్పుడు థ్రెట్స్ మీకు వచ్చి ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఈ సాహిత్యం రాసిన వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ఒక వీసీకే పార్టీ పేరుతోటి మళ్ళీ ఎంపీగా పోటీ చేసినప్పుడు జనం నుంచి యాక్సెప్టెన్స్ ఉందా, లేకపోతే ఓట్లు పడతాయా, నాలుగు ఓట్లు రాలుతాయా?
మేము అంటే మా వీసీకే పార్టీ ఓట్ల రాజకీయం కోసం రావట్లేదు. ఈ సమాజంలో ఏదైతే తరతరాలుగా సనాతన మనవాద శక్తులు జోడించిన భావవాదం ఉందో, మేము భావవాదాన్ని తూడ్చిపెట్టడం కోసము, యథార్థాన్ని ఈ సమాజానికి బోధించడం కోసము పనిచేస్తున్నాం. పౌతు వీసీకే పౌతు రాజకీయాలు చేయట్లేదు.
రాజకీయం దేనికి అవసరం? సమాజ మార్పు కోసం పనిచేయడం కోసం అన్నట్టు, అంతే తప్ప రాజకీయాలు ఖద్దరు షర్ట్లు వేసి కారులలో తిరిగి ఇంకా అది చేయడం కోసం కాదు. ఈ సమాజాన్ని మార్పు దిశగా పనిచేయడం కోసం మాత్రమే మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం.
ఎన్ని ఓట్లు వస్తాయి మచ్చ దేవేందర్కి వరంగల్లో?
నాకు ఎన్ని ఓట్లు వస్తాయి?
రాజకీయాలు ఎవరాగా చేయలే, ఇంతకుముందు రాజకీయాలు చేయలే, పెన్ను పేపర్ పట్టుకునేది, పాటలు రాసుకుంటా సాహిత్యం రాసుకుంటా తిరగడం పాడడం మీకు తెలుసు.
నేను అవును అవును.
ఇప్పుడు డైరెక్ట్ ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు, ఎంపీగా పోటీ చేస్తారు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే అత్యున్నత భారతదేశంలో ఉన్న అత్యున్నత చట్టసభలో ఒక మెంబర్గా పోటీ చేస్తున్నారు.
అవును అవును.
ఓట్లే రావాలి కదా దాంట్లో, ఎన్ని ఓట్లు వస్తాయి, ఎంత ఉంది నీ క్యాడరు, మీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది?
అంటే మేము ఎప్పుడైనా ఏదైనా వర్షం వచ్చే ముందు ఒక చినుకు వస్తుంది, నది పారే ముందు కొన్ని నీళ్లు ఫస్ట్ ముందుగా వస్తాయి. ఏది అయినా ఒకేసారి ఉధృతంగా రాదు. మేము తెలంగాణలో చాలా తక్కువ, అంటే చిన్న పార్టీని, కానీ ఇది పెద్ద భావజాలం కలిగిన పార్టీ. బుద్ధుడి నుంచి మొదలుకుంటే పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, నేటి మా తిరుమావలన్న గారి వరకు అద్భుతమైన చరిత్ర కలిగిన బహుజన సమాజం. భారతదేశంలో ఉన్న 140 కోట్ల జనాభాలో ఓ 15% తీసేస్తే, అంటే 100 కోట్ల జనాలకి తక్కువలో 100 కోట్ల జనాల బ్రతుకు తెరువును చూపించిన మహానీయుల ఆలోచన విధానంతో ఉన్నది కనుక అంత గొప్ప పార్టీలో.
అంటే వరంగల్లో ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత టార్గెట్ చేస్తారు, మీ ప్రత్యర్థి ఎవరు వరంగల్లో?
వరంగల్లో మా ప్రత్యర్థి ఆరూరి రమేష్.
ఆరూరి రమేష్ అంటే వ్యక్తా?
ఆరూరి రమేష్ అనే వ్యక్తి మొన్నటి వరకు టీఆర్ఎస్లో 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఆయన ఒక దళితుడే, కానీ దళితులలో దళితుడుగా ఉన్న ఒక మనువాది.
ఎందుకు అట్లా అంటారు?
ఎందుకు అట్లా అంటున్నామంటే bjp క్యాండిడేట్.
ఇప్పుడు bjp క్యాండిడేట్ కదా ఆయన,
ఇప్పుడు bjp నేను అడుగుతున్నాను, మొన్నటి వరకు పేదల భూములను కబ్జా చేసిన వ్యక్తికి నువ్వు ఎట్లా టికెట్ ఇస్తావు?
మొన్నటిదాకా ఎదిగి అడగలేదు macha devender, ఇప్పుడు అంటే పొలిటీషియన్ అవతారం ఎత్తింది కాబట్టి అడుగుతుండు.
2002 ఇప్పుడు ఏదైతే పొలిటీషియన్ అవతారం, నేను అంతకుముందు కూడా అడిగిన చాలా సందర్భాల్లో మనతో నేను వాదిస్తూనే ఉన్నా. ఎందుకనంటే దళితులు ఏదైతే తరతరాలుగా అగ్రకులాల చేత పీడించబడ్డ దళితుల భూములనే, మీకు తెలుసో తెలియదో ఈ మధ్య జస్ట్ 1 year క్రితమే గుడిమెల రవికుమార్ అని చెప్పి ఒక అన్న ఉంటాడు. ఆ అన్న భూమిని అక్రమంగా ఆక్రమించి ఆయన లాస్ట్కి ఆయన జైలుకు పంపించింది, అధికారాన్ని అడ్డుపెట్టుకొని.
ఎవరు? ఆరూరి రమేష్.
అరుణ్ రమేష్ మిగతా నాయకులు అంటే అంత పలుకుబడి ఉన్న వ్యక్తిని నువ్వు అరెస్ట్ చేయించినావు. అంటే సామాన్యుల వ్యక్తి ఏంటంటే జస్ట్ అంటే చిన్న అవకాశం చేయి దూరడానికి అవకాశం ఇస్తే అక్కడ ఓ ఎకరము లేకుంటే 10 గుంటలు కొని 10 గుంటలు కొని ఎకరం ఆక్రమిస్తాడు. ఇట్లా 2000 ఎకరాల భూమిని కబ్జా చేసిండు Aroori Ramesh, BJP candidate.
Aroori Ramesh BJP candidate.
వాటి మీద నేను రేపు పోయిన తర్వాత సిపికి కంప్లైంట్ ఇస్తా, ఆ భూముల పట్ల విచారణ జరిపించాలి, ఆ భూముల పట్ల విచారణ జరిపించాలి. ఇప్పుడు తన ఆస్తులను కాపాడుకోవడం కోసమే bjp ఏదైతే ఆ ఈడీ దాడులను జరుగుతున్నారు కదా, చేస్తున్నారు కదా, వాటి నుంచి తప్పించుకోవడం కోసమే ఈరోజు ఆయన బీజేపీలో జాయిన్ అయ్యాడు.
గతంలో నీకు పరిచయం ఉందా అరవింద్ మిత్రులు వ్యక్తిగతంగా?
నాకు వ్యక్తిగతంగా పరిచయం ఏం లేదు. ఒక సందర్భంలో నేను ఏది నిజమో సీడీ ఇచ్చినప్పుడు ఆయన తీసుకొని నేను 2-3 రోజుల తర్వాత ఫోన్ చేస్తే అసలు ఆయన ఎంత పెద్ద మనువాది అని అంటే ఆ పాటలు విన్న వెంటనే చల్ ఫోన్ పెట్టే అని చెప్పి మాట్లాడాడు. అంటే ఎంత మనువాది, ఎంత అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా నువ్వు ఎమ్మెల్యే అవుతావు.
ఎమ్మెల్యే ఉన్నప్పుడు
నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వరంగల్ మున్సిపల్ ఆఫీస్కి వస్తే అక్కడ నేను ఇవ్వడం జరిగింది. అప్పుడు అన్నాడు. ఆ తర్వాత నేను ఎప్పుడు ఈయన పెద్ద మనువాది, ఈయన ఆర్ఎస్ఎస్ భావాలు కలిగిన వ్యక్తి, ఈయన దళిత జీవితాలతో ఆడుకునే ఒక దళిత మనువాది అని చెప్పి నేను ఎప్పుడు ఆయనతోటి టచ్ కాలేదు. కానీ అంటే ఆయన ఇప్పుడు నాకు ప్రత్యేకంగా ఆయనతోటి నాకేమి వివాదం లేదు. కానీ ప్రజలకు సంబంధించిన ఆస్తులను నువ్వు అక్రమంగా ఆక్రమించి వేల కోట్లకు నువ్వు ఎదిగిపోయావు. ఈరోజు వాటిని కాపాడుకోవడం కోసమే నువ్వు బీజేపీని ఆశ్రయించినావు, bjp నుంచి పోటీ చేసినావు. ఎట్టి పరిస్థితుల్లో మా వాడలకు నేను రానియం,
మా వాడలకు రానియమంటే
మా దళిత వాడలకు రానియం నేను. ఎందుకంటే దళితులను ఇప్పుడు నువ్వు దళితుడివే, కానీ నువ్వు మొత్తం నిలువెత్తు మనువాదపు భావాలతో కూడి నువ్వు ఎట్లా రాణిస్తావు?
ఎందుకు రానియరు? ఆయన కూడా ఒక దళితుడే, ఆయనకు పోటీ చేసే హక్కు ఉంది.
మళ్ళీ నువ్వు పోయి మళ్ళీ ఆ bjp ఏదైతే భారత రాజ్యాంగాన్ని మార్చాలంటున్న బీజేపీకి నువ్వు ఎట్లా అభ్యర్థిగా వస్తావు? నిన్ను మనిషిగా నిలబెట్టింది భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్. నిన్ను ఎమ్మెల్యేని చేసింది, నువ్వు కాంట్రాక్టర్గా ఎదిగింది, నువ్వు ఈ దర్జామైన జీవితాన్ని దర్జాగా బతుకుతున్నావు అంటే భారత రాజ్యాంగం. ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని మార్చాలంటున్న బీజేపీలో నువ్వు ఎట్లా పోటీ చేస్తావు అని అడుగుతున్నాను నేను. ఇన్ని రోజులు నువ్వు సరే
ఏం చేస్తారు భారత రాజ్యాంగం? మీరేం చేస్తారు?
భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసమే వీసీకే పార్టీ పనిచేస్తుంది. ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ కూడా భారత రాజ్యాంగానికి ఏమైనా జరిగితే జరగని అని చూస్తుంది. కానీ 100% మేము భారత రాజ్యాంగాన్ని ముట్టుకుంటే నిప్పై మండుతాం. మేము సనాతన ఫాసిజాన్ని అంతమొందించడం మేము ఆ లక్ష్యము, అందుకోసమే పోటీ చేస్తున్నాను.
పెద్ద పెద్ద మాటలు, సనాతన ఫాసిజాన్ని అంతమొందించడమే అని చెప్పేస్తున్నారు. మీ బలం ఎంత తెలంగాణలో?
అంటే నిప్పు అగిపుల చాలా చిన్నది, అది మండితే ఈ భూమండలాన్ని అంతా మండిస్తుంది. మేము నిప్పు పుల్లలు అంటారు.
మండుతుందా ఎన్నికలలో?
తప్పకుండా తప్పకుండా వస్తాయి.
వస్తాయా ఓట్లు?
మేము బీజేపీని కూల్చడం కోసమే ఫైట్ చేస్తున్నాను నేను.
ఇక్కడ వరంగల్ సంబంధించి మీ వరంగల్ నియోజకవర్గ రాజకీయాల్లో మొన్న బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్న బీఆర్ఎస్ అభ్యర్థి కడియం కాబట్టి కడియం కావ్య బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆమె అక్కడ రాజీనామా చేసి కాంగ్రెస్లోకి పోయింది.
కడియం కావ్య
ఏంది పరిస్థితి?
ఒక మాటలో చెప్పాలంటే నాకు ఈ మధ్య ఒక మిత్రుడు కలిసిండు. ఇట్లా జరిగింది ఏంది అని అడిగితే, ఆమె పచ్చ కడియము కుటుంబం పచ్చగున్న కాడ తినడము, వెచ్చగున్న కాడ పడుకోవడం. మీరు చూడండి వాళ్ళ ప్రయాణమే ఎక్కడ పచ్చగా ఉంటే ఆడికి వేరు, వెచ్చగున్న కాడ పడుకున్నారు. దళితులు అని చెప్పుకొని మరీ ముఖ్యంగా వరంగల్లో మాదిగల సంఖ్య ఎక్కువ. ఒక్క మాదిగ కూడా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇయ్యలేదు. పైగా అక్కడ మాదిగలు ఉన్నారు. 20 సంవత్సరాలుగా నాకు తెలిసి ఒక మా నియోజకవర్గంలో దొమ్మడి సాంబయ్య అని చెప్పి ఒక అతను ఉంటాడు. మంచి నాయకుడు, నిజాయితీపరుడు. ఈ ప్రజాసేవ చేయడం కోసము తన ఉద్యోగాన్ని సిఐగా ఉండి రాజీనామా చేసి వచ్చిండు. అప్పటి నుంచి ఈ పార్టీలో కొనసాగుతూనే ఉన్నాడు, ప్రజలలో ఉంటూనే ఉన్నాడు. ఆయనకి ఇవ్వాల్సిన టికెట్ ఈరోజు ఆయన కాకుండా కవిత రావడం వల్ల ఆయనకు అన్యాయం జరిగింది. అదేవిధంగా అంటే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ వీళ్ళు ఎప్పుడు కూడా ఇందాక నేను చెప్పినట్టు పచ్చగున్న కాడ తినడం, వెచ్చగున్న కాడ పడుకోవడం. ఈసారి అంటే కావ్య కూడా కాంగ్రెస్ పార్టీ కూడా తప్పు చేసింది. నా ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కావ్యకు ఇవ్వకుండా దొమ్మటి సాంబయ్యకు ఇచ్చినట్టయితే బాగుండేది అని నా అభిప్రాయం.